ఎందుకు ఈ సమాజం చెడిపోతుందో బైబిల్ చెబుతున్న ఆన్సర్. లోపల నుండి, మనుష్యుని లోపల నుండి అనగా మనుష్యులు హృదయం, హృదయం, హృదయం అంటే గుండెకాయ కాదు. గుండెకాయ ఆలోచన చేయదండి. గుండెకాయ అనేది ఒక పంపు లాంటిది. గుండెకాయని చూసి హృదయం అనకండి. బైబిల్ టర్మినాలజీలో బైబిల్ చెబుతున్న వాస్తవం ఇక్కడుంది హృదయం. ఆ హృదయంలోంచి ఏమొస్తున్నాయంటే చూడండి, ఎన్ని వస్తున్నాయండి బాబోయ్. దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారం, లోభం, చెడుతనం, కృత్రిమములు, కామ వికారములు, మత్సరము, దేవదూషణ, అహంభావం, అవివేకం. అబ్బో ఏంటండి, నేను లెక్క పెడితేనే 14 వచ్చాయండి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ చెడ్డవన్నీ, ఈ సమాజాన్ని చెడగొట్టే ఈ చెడంతా లోపల నుండి వస్తుంది బయటికి, లోపల నుంచి. అవే మనిషిని పాడు చేసేవి, సమాజాన్ని చెడగొట్టేది మనిషి మనస్సులోని ఆలోచనలో. దానిని శుద్ధి చేయమన్నాడు అందుకే యేసుప్రభు. అందుకే ముందు రే పళ్ళాలు కడగడం కాదురా, రోడ్లు తొడవడం కాదురా, కాలువలు శుభ్రం చేయడం కాదురా, ముందు మనిషి మెదడును సరిచేయి. బా ఏం చెప్పాడు, హ్యాట్స్ ఆఫ్ యేసుప్రభుకి. అందుకని చెప్పాలండి జై, మంచిది చెప్పాడు కాబట్టి.